అబ్బా, ఇవాళ స్కూల్కి డుమ్మా కొడుతుంది, బోర్ కొడుతుంది, ఏం చేద్దాం?
ఐడియా, రోజు గ్రౌండ్లో ఆడుకుంటాం కదా, అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళతో ఆడుకుంటాం. అమ్మయ్య, నాతో ఆడుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళతో వెళ్ళి ఆడుకుంటా. అరే శివ, ఈరోజు నైసి పడుకున్నట్టుంది, వస్తుంది.
రానీరా, మనకు కూడా ప్లేయర్ వచ్చినట్టే కదరా.
నైసి తొందర్రా, నువ్వు కూడా ఆడుతూ. నైసి తొందర్రా, నువ్వు కూడా ఆడుతూ.
ఓ పోరగాళ్ళు, ఎంతసేపటి నుంచి అలా ఆడుతుండ్రా మీరు?
మమ్మల్ని పోరాలంటవా? ఇప్పుడు నువ్వు కూడా మాతో ఆడుతావు కదా, నువ్వు కూడా పోరివి.
వారానికి ఒకసారి బడ్డు మా కొడతావు, ఇంటికాడుండి సెల్లు రీల్స్ తీస్తావు, మమ్మల్ని పోరాలంటున్నావా? వారంకి ఒకసారి బడికి పోతే ఇంకా నువ్వే నాకు చెప్తున్నావా?